నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, అడ్వకేట్, హైదరాబాద్. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది అనేక ఊర్లలో, అనేక గ్రామాలలో ఈ చెరువులు ఉన్నాయి, కుంటలు ఉన్నాయి, లేకపోతే రకరకాల వాగులు ఉన్నాయి. హైదరాబాద్ లాంటి పట్టణాలలో మూసీలు ఉన్నాయి. అయితే ఈ మూసీలు, చెరువులు, కుంటలు ఏదైతే వాటి కింద ఊర చెరువుల కింద కానీ, పెద్ద చెరువుల కింద కానీ, చిన్న చెరువుల కింద కానీ చాలా మందికి సంబంధించినటువంటి పట్టా భూములు కొనుగోలు చేసి, కష్టపడి కొనుగోలు చేసినటువంటి భూములు ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల కింద ఉన్నాయి. వాటిల్లో నిర్మాణాలు చేయకపోవడం, చేయనీయకపోవడం అనేటువంటిది ఒక భాగం. ఎందుకు అనంటే ఈ బఫర్ జోను, ఎఫ్టీఎల్ జోన్లలో పరిధులలో ఉండేటటువంటి భూములలో నిర్మాణాలు చేస్తే, ఇల్లు కడితే, లేకపోతే ఇంకేదైనా రకరకాల కన్స్ట్రక్షన్స్, ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీస్ ఏదైనా పెడితే ఆ చెరువులో నీటి నిలక ఉండటం అనేటువంటిది జరుగుద్ది. దాంతో ఏంటంటే ఇబ్బంది అవుద్ది, పర్యావరణం దెబ్బతింటుంది, చెరువుల యొక్క పూడిక మొత్తం పూడిపోద్ది అనేటటువంటి కోణంలో వాటిని ప్రభుత్వాలు కన్స్ట్రక్షన్ చేయనిస్తలేవు. కానీ మీరు ఒకటి గుర్తుంచుకోండి, మీ భూములు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయా, లేదు బఫర్ జోన్ పరిధిలో ఉన్నాయా, మీరు సేద్యం చేసుకోలేకపోతుర్రా ఈ చెరువు మునక వల్ల, లేదు ఒక ప్రాజెక్ట్ కట్టడం వల్ల, లేదు ఒక రిజర్వాయర్ నిర్మించడం వల్ల మీకు ఏదైనా నష్టం జరిగిందా? అయినా కూడా ఎఫ్టీఎల్లో ఉన్నా, బఫర్ జోన్లో ఉన్నా ఖచ్చితంగా అట్లాంటి భూముల మీద ప్రభుత్వం నుంచి, సంబంధిత డిపార్ట్మెంట్ నుంచి ఇరిగేషన్ యాక్ట్ని అమలుపరిచి, లేదు Right to Fair Compensation, Rehabilitation and Resettlement Act అంటే దాన్నే ఈ ల్యాండ్ ఎక్విజిషన్ అనేటటువంటి ఒక యాక్ట్ తోటి పిలుస్తారు. ఆ యాక్ట్ కింద ఖచ్చితంగా మీరు నష్టపరిహారం పొందేటటువంటి అవకాశం ఉంది. మీరు సంబంధిత వ్యక్తులకు మీరు దరఖాస్తులు పెట్టుకోండి. అయ్యా, ఈ చెరువు నిలవటం వల్ల, ఈ ప్రాజెక్టు కట్టడం వల్ల మాకు సంబంధించినటువంటి భూమి ఎఫ్టీఎల్ పరిధిలోకి పోయింది, లేదు బఫర్ జోన్ పరిధిలోకి పోయింది, దానివల్ల మేము సేద్యం చేసుకోలేకపోతున్నాం, మాకు నష్టం జరిగింది, నష్టపరిహారం ఇప్పించండి అని మీరు సంబంధిత మీ జిల్లా కలెక్టర్ దరఖాస్తు పెట్టుకోండి. ఎఫ్టీఎల్ కిందున్న, బఫర్ జోన్ కిందున్న మీరు పంట పండించుకునేటటువంటి ఒక వాతావరణం ఆ నష్టం జరిగింది కాబట్టిగా ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలనేటటువంటిది క్లియర్గా మరి తెలంగాణ హైకోర్టు కూడా ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని జడ్జిమెంట్లలో చెప్పడం అనేది జరిగింది. మీరు వాటిని ఉపయోగించుకోండి. మీకు జరిగినటువంటి నష్టాన్ని నష్టపరిహారం రూపంలో ల్యాండ్ ఎక్విజిషన్ ప్రోగ్రాం కింద మీరు తీసుకోవాలని చెప్పేసి కోరుతాను.